Hello friends, ప్రతి మహిళ డైలీ లైఫ్లో కొన్ని కిచెన్ టిప్స్, క్లీనింగ్ టిప్స్ అయితే కావాలని అలాంటి టిప్స్ అయితే కొన్ని వీడియోలో చూస్తామా. ప్రతి మహిళ అయితే వీడియో అయితే స్లిప్ చేయకండి. రాండి అయితే వీడియోకి వెళ్తామా. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం రాండి. టిప్ 1, పంచదారలో అయితే ఒక్కొక్కసారి అయితే చీమలు పడిపోతుందని ఈ పంచదార అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. మనం పంచదార వేసుకుంటాం, దాన్ని ఆ బాక్స్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత బిర్యానీ ఆకు ఉంటుందని వంటలకు చేస్తాం బిర్యానీ ఆకు, అది అడుగు బాగానే వేసుకోండి. తర్వాత అయితే పంచదార అయితే వేసుకోండి. తర్వాత అయితే బిర్యానీ ఆకు కొంచెంగా తీసుకొని ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నాను ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే చీమలు పడలే, ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడు బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే టిప్ 2 అయితే చూస్తాం రండి. మనము దోశ పిండికి ఇడ్లీ పిండి అయితే వారానికి సరిపోయినట్లు వేసుకొస్తాం. దాన్ని ఈ పిండి పులిసిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. వేసుకున్న తర్వాత ఒక గరిటె తీసుకుని అయితే ఇలా బాగా కలుపుకోండి. చూడండి, ఇలా అయితే బాగా కలుపుకోండి. తర్వాత మనము ఉదయానికి కావాల్సినంతగా ఒక బౌల్ తీసుకొని పక్కన కొంచెం పెట్టుకోండి. చూడండి, ఇదైతే పక్కన పెట్టుకోండి. తీసుకున్న తర్వాత ఈ పిండి పులిసిపోకుండా ఎక్కువ రోజు నిల్వ ఉండాలైతే తమలపాకు ఉంటుందని ఆకు అయితే పిండిలో పెట్టి చూడండి. తర్వాత బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇలా చేసుకుంటే పులిసిపోకుండా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ 3, పసుపులో పంచదారను కలిపి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత పసుపు అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత పంచదార అయితే కొంచెంగా తీసుకోండి. తర్వాత ఒక టమోటా కట్ చేసుకొని హాఫ్ టమోటా ఉంటే చాలు, టమోటా గుజ్జు కొంచెంగా వేసుకోండి. తర్వాత కొబ్బరి నూనె ఒక డ్రాప్ వేసుకోండి. ఇప్పుడైతే కాఫీ పౌడరు, ఏ పౌడర్ తింటే తీసుకోండి, కొంచెంగా తీసుకోండి. చూడండి, కాఫీ పౌడర్ తీసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ తీసుకొని అయితే ఇలా బాగా కలుపుకోండి. ఇలా అయితే కలిపిన తర్వాత మన చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, చేతిలో ఇలా అనుకోండి, మన లిప్స్ అయితే నల్లగా అయిపోతుందని ఇది ఒక్కసారి లిప్స్కి అయితే అప్లై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. నల్లగా మారిన లిప్స్ అయితే ఒక 10 నిమిషాల్లో పింక్ కలర్గా చాలా బాగా అయితే రిజల్ట్ వస్తుంది. చూడండి, ఇదైతే 100% యూస్ఫుల్. చూడండి, ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగా అయిందో, పింక్ కలర్గా వచ్చింది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ 4, ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత కర్పూరం తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసి వేసుకోండి. ఇప్పుడు పౌడర్ లాగా చేసుకున్న తర్వాత కొబ్బరి నూనె కొంచెంగా ఒక 2 డ్రాప్ అయితే వేసుకోండి. కర్పూరం కొబ్బరి నూనె ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత బిర్యానీ ఆకు ఉంటుందని బిర్యానీ ఆకు పైన అప్లై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చూడండి, ఇప్పుడైతే ఇలా అప్లై చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అప్లై చేసుకోండి. సాయంత్రంలో అయితే ఇప్పుడైతే వర్షాకాలం దాని దోమలు ఎక్కువ దాని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే అంటించుకోండి. ఒక మ్యాచ్ బాక్స్ తీసుకొని ఇప్పుడైతే అంటించుకోండి. బిర్యానీ ఆకు అయితే కర్పూరం వేసుకున్నాం దాన్ని ఆ స్మెల్కి అయితే దోమలు అయితే అప్పటికప్పుడే చనిపోతుంది. చూడండి, ఇలా అంటించుకున్న తర్వాత డోర్ అయితే క్లోజ్ చేసుకోండి. ఇల్లంతా ఒకసారి తిప్పి చూడండి. ఇప్పుడైతే ఇల్లంతా ఒకసారి తిప్పి చూడండి. సాయంత్రం చేయాల, డోర్ లాక్ చేసుకోవాలా. చూడండి, ఇలా చేస్తే దోమలు అయితే అప్పటికప్పుడే చనిపోతుంది. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడైతే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్లో బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే నానాలి. చూడండి, కొంచెంగా వాటర్ వేసుకొని అయితే నానబెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిరియాలు అయితే ఒక స్పూన్ తీసుకోండి, జీలకర్ర ఒక స్పూన్ తీసుకోండి. తర్వాత వెల్లుల్లి అయితే తీసుకోండి, కొంచెంగా వెల్లుల్లి తీసుకోండి. తర్వాత ఒక 2-3 టమోటా అయితే కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు టమోటా వేసుకున్న తర్వాత కొత్తిమీరకు వేసుకొని అయితే మిక్సీకి పెట్టుకోండి. నైస్గా కాకుండా కొంచెం కచ్చపచ్చలాగా మిక్సీకి పెట్టుకోండి. కొంచెంగా మెంతాలు వేసుకొని అయితే మిక్సీకి పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే మిక్సీకి పెట్టుకోండి. నైస్గా కాకుండా కొంచెం కచ్చపచ్చలాగా ఇలా ఉండాలి. చూడండి, ఇప్పుడైతే ఇలా ఉండాలి. ఇప్పుడైతే మనం ముందుగా నానబెట్టిన చింతపండు అంటే ఇలా అయితే బాగా కలుపుకొని ఎలా చూపిస్తున్నాను, ఇలా అయితే బాగా కలపండి. ఇప్పుడు కలిపిన తర్వాత స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత అయితే ఆయిల్ అయితే ఒక 2 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ ఇప్పుడు వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఇది చిటపటైన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే కట్ చేసిన ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత ఎండుమిర్చి ఒక 3-4 తీసుకున్నాను. మీకు రుచికి తగిన విధంగా అయితే తీసి ఫ్రై చేసుకోండి. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. తర్వాత అయితే ముందుగా మిక్సీకి వేసుకున్నాం దాన్ని టమోటా అయితే ఇది పేస్ట్ అయితే వేసుకొని ఇది పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకోండి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు ఇది పచ్చి స్మెల్ పోయేదాకా అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, ఒక 3 నిమిషాలు 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు కొంచెంగా వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ చింతపండు గుజ్జు అయితే పోసుకోండి. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చింతపండు గుజ్జు కొంచెంగా పోసుకోండి. తర్వాత వాటర్ కొంచెంగా పోసుకోండి. టమోటా రసం అయితే ఒక 5 నిమిషాల్లో తయారైపోయింది. వేడి వేడి అన్నంలో తింటే ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే సాల్ట్ వేసుకొని గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. తర్వాత అయితే ఇంగువ అయితే కొంచెంగా వేసుకోండి. గ్యాస్ స్లిమ్లో పెట్టుకోండి. ఒక 5 నిమిషాల పాటు స్లిమ్లో పెట్టుకోండి. ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చూడండి, ఇలా కొంచెం కట్ చేసిన కొత్తిమీరకు అయితే వేసుకోండి. రుచికరమైన టమోటా రసం అయితే తయారైపోయింది. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది రసం. వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడైతే టిప్ 6 అయితే చూస్తాం. ఉల్లిపాయలు కట్ చేయడానికి ప్రతి మహిళ అయితే కష్టపడతారు. దాన్ని కళ్ళు మంటగా ఉంటుందని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వాటర్ అయినా తీసుకోండి, ఐస్ క్యూబ్ ఉంటే తీసుకోండి, లేకపోతే మంచినీళ్ళని తీసుకోండి. ఇప్పుడు ఐస్ క్యూబ్ తిరిగిన తర్వాత అయితే ఇప్పుడు కొంచెంగా వాటర్ అయితే వేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఒక 5 నిమిషాలు నానాలి. 5 నిమిషాలు అయిన తర్వాత చూడండి, పొట్టు కూడా సులువుగా వస్తుంది. ఎంత సులువుగా వస్తుంది. ఉదయం లేస్తే మనకి ఏ అడవడి లేకుండా ఇలా తొందరగా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. తొందరగా అయితే చూడండి ఎంత బాగా అయితే ఉల్లిపాయలు కట్ చేసే ఉల్లిపాయలు అయితే తొందరగా అయితే కట్ అవుతుంది. మనకి కళ్ళే మంట లేకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే కట్ చేసుకున్నాను. పొట్టు కూడా సులువుగా అయితే వస్తుంది. ఇప్పుడు పొట్టు తీసుకున్న తర్వాత మీకైతే కట్ చేసి చూపిస్తున్నాను. ఎంత బాగా అయితే క్లీన్ అయిందో చూడండి. కళ్ళే మంట లేకుండా ఉంటుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. చూడండి, ఇప్పుడైతే కట్ చేసుకున్నాను. కళ్ళె మంట లేకుండా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం.